మనం తీసుకునే మన నిర్ణయాలు మన జీవితాన్ని మారుస్తాయి. కానీ మనం తీసుకునే నిర్ణయాలు మనం దేని ఆధారంగా తీసుకుంటున్నామన్నది మన జీవితంలో చాలా ముఖ్యమైన విషయం. నువ్వు తీసుకునే నిర్ణయాలు నీ మనసులో ఉత్పన్నమయ్యే ఎమోషన్స్, ఫీలింగ్స్ ఆధారంగా తీసుకుంటున్నావా, లేక నువ్వు నువ్వు కట్టుబడి ఉన్న విలువల ఆధారంగా, మానవత విలువల ఆధారంగా నువ్వు నీ నిర్ణయాలను తీసుకుంటున్నావా అన్నది చాలా ఇంపార్టెంట్. ఒక్కసారి నీ మనసుకి నువ్వే ప్రశ్న వేసుకో. నువ్వు ఎవరితోనైనా కోపంగా మాట్లాడి కొద్ది సమయం తర్వాత మళ్ళీ నీకు నీవు బాధపడ్డ క్షణాలున్నాయా? నువ్వు ఎవరితోనైనా ఆనందంగా గడిపి ఆనంద సమయంలో మాట ఇచ్చి ఆనంద సమయంలో నీ నిర్ణయాలు తీసుకొని మరునాడు అరే ఈ నిర్ణయం తప్పేనాది అని ఇలా బాధపడ్డ క్షణాలు నీ జీవితంలో ఉన్నాయా? ఇలాంటి క్షణాలు నీ జీవితంలో ఉన్నాయంటే నువ్వు నీ ఫీలింగ్స్, నీ ఎమోషన్స్ ఆధారంగా జీవిస్తున్నావని అర్థం. మన ఫీలింగ్స్ మనలోకి వస్తుంటాయి, పోతుంటాయి. మన ఫీలింగ్స్, ఎమోషన్స్ అనేవి స్థిరంగా ఒకే రకంగా ఉండవు. ఉదయం ఉత్సాహంగా ఉంటావు, మధ్యాహ్నం అలసటగా ఉంటావు, సాయంత్రం నిరుత్సాహంగా ఉంటాం. ఇలా మన ఫీలింగ్స్ గంటకో రకంగా మారిపోతూ ఉంటాయి. ఇలా మారిపోతున్న మన ఫీలింగ్స్, ఎమోషన్స్ ఆధారంగా మనం నిర్ణయాలు తీసుకుంటే మన జీవితం కూడా రోజుకో రకంగా మారిపోతూ ఉంటుంది. మనం ప్రతిరోజు ఎన్నో నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈరోజు ఏం చదవాలి, ఈరోజు ఎవరిని కలవాలి, ఈరోజు ఏ దిశగా వెళ్ళాలి, ఈరోజు ఏం పనులు చేయాలి, ఇలాంటి చాలా నిర్ణయాలు మనం రోజు తీసుకుంటూ ఉంటాం. ఇలాంటి చాలా నిర్ణయాలు మనలో చాలామంది మనలోని ఫీలింగ్స్, ఎమోషన్స్ ఆధారంగా తీసుకుంటారు. కాబట్టి మనకు ఒకరు నచ్చకపోవచ్చు, మరొకరు చాలా నచ్చవచ్చు. అప్పుడు నచ్చిన వారికి దగ్గరవుతాం, నచ్చని వారికి దూరం అవుతాం. మనం పని చేయాలనిపిస్తే చేస్తాం, మనకు చేయడం ఇష్టం లేకపోతే మానేస్తాం. ఇలా మన ఫీలింగ్స్ ఆధారంగా తీసుకున్న నిర్ణయాలు ఇలానే ఉంటాయి. కాబట్టి ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం ఖచ్చితంగా తప్పే. నువ్వు కట్టుబడి ఉన్న నీ విలువలు నీకు స్పష్టంగా తెలుసా? అసలు నువ్వు ఏం సాధించాలనుకుంటున్నావో నీ లక్ష్యం నీకు స్పష్టంగా తెలుసా? అసలు ఎప్పుడైనా నువ్వు వీటి గురించి నీ మనసులో ఆలోచించావా?
పోనీ ఇప్పుడు నేను తీసుకున్న నిర్ణయం సరైనదేనా? ఇది తాత్కాలిక భావన వల్ల తీసుకుంటున్నానా, లేక నా నిర్ణయం నిజంగా సరైనదేనా అని ఎప్పుడైనా ఆలోచించావా? మన మనసులోని భావాలు మన మనసుని కదిలిస్తూ ఉంటాయి. మన మనసు గంటకో రకంగా మారిపోతూ ఉంటుంది. కానీ మన విలువలు దేనికోసం, ఎవరి కోసం మారవు. అవి మనం ముందుకెళ్లాల్సిన దిశను ఖచ్చితంగా చూయిస్తాయి. కాబట్టి మన మనసులోని ఒక భావం అది క్షణికమైనది. మన విలువలు మాత్రం మన జీవితానికి పునాది లాంటివి. ఉదాహరణకి చెప్పుకోవాలంటే, నువ్వు నిజాయితీగా ఉండడం నీ విలువ అనుకుంటే, నువ్వు నిజాయితీగా ఉండాలని నిర్ణయించుకుంటే, కొన్నిసార్లు ఎవరినైనా మోసం చేయాలని నీ మనసు కొద్దిగా ముందుకు కదిలినా నీలోని నీ విలువ నిన్ను నియంత్రిస్తుంది. అప్పుడు నువ్వు మోసం చేయాలనే ఆలోచనను విరమించుకొని నిజాయితీగా ఉంటావు. కాబట్టి నీ విలువ ఆ క్షణంలో నీ నిర్ణయాన్ని సరైనదిగా ఉంచుతుంది. ఎందుకంటే మన భావాలు మన మనసులోంచి వస్తాయి, కానీ మన విలువలు మన అంతరాత్మలోంచి వస్తాయి. మన విలువలకి మన అంతరాత్మ సాక్షిగా ఉంటుంది. కాబట్టి నీ అంతరాత్మ నువ్వు వెళ్ళాల్సిన దిశను చూయిస్తే నీ విలువలు నువ్వు జీవితంలో స్థిరంగా ముందుకు వెళ్ళేలా చేస్తాయి. ఇప్పుడు ఆలోచించు, నువ్వు ఎవరి మాట వినాలి? నీ మనసులోని భావాలకు విలువివ్వాలా, లేక నీ విలువలకు విలువిచ్చి నిర్ణయం తీసుకోవాలా అనేది. ఎప్పుడైనా నువ్వు కోపం వల్ల తప్పుగా మాట్లాడావా? భయం వల్ల వచ్చిన అవకాశాన్ని చేజార్చుకున్నావా? నీ అతి సిగ్గు వల్ల ఎప్పుడైనా నీ మొత్తం ప్రతిభను చూపలేకపోయావా? కానీ ఆ క్షణంలో నువ్వు నీ విలువలను గుర్తు చేసుకొని ఉంటే నీ నిర్ణయం మరోలా ఉండేది. అప్పుడు నీ జీవితం కూడా మరోలా ఉండేది. మన జీవితం మన ప్రతి నిర్ణయానికి ముందు మన ముందుకి రెండు దారులను తెస్తుంది. ఒకటి, నీ ఫీలింగ్స్, నీ ఎమోషన్స్ ఆధారంగా నువ్వు నిర్ణయాలు తీసుకోవడం. మరొకటి, నీ విలువల ఆధారంగా నువ్వు నిర్ణయాలు తీసుకోవడం. నీ ఎమోషన్స్ ఆధారంగా తీసుకున్న నిర్ణయం సులభమైనదిగా ఉంటుంది, నీకు ఆనందాన్ని ఇస్తుంది. కానీ చివరిలో నిన్ను ఓడిపోయేలా చేస్తుంది. నీ విలువలతో కూడిన మార్గం కొంచెం కష్టంగా ఉంటుంది, కానీ చివరికి ప్రశాంతతని, గౌరవాన్ని, నీకు విజయాన్ని తెచ్చిపెడుతుంది. నీ మనసు ఎప్పుడూ మారుతూనే ఉంటుంది, కానీ నీ విలువలు ఎప్పటికీ మారకూడదు. ఎందుకంటే నీ విలువలే నీ జీవితానికి దిశను చూయిస్తాయి. నువ్వు విలువల ఆధారంగా జీవించినప్పుడు నీలోని ఎమోషన్స్ అన్నీ నీకు బానిసలవుతాయి. నువ్వు ఏ విలువ లేకుండా జీవిస్తే, ఏ విలువలు లేకుండా జీవిస్తే నీ ఫీలింగ్స్కి, నీ ఎమోషన్స్కి నువ్వు బానిసవవుతావు. కాబట్టి ఎప్పుడైనా నిర్ణయం తీసుకోవాల్సి వచ్చినప్పుడు ఒక్కసారి నీకు నువ్వే ప్రశ్న వేసుకో, ఈ నిర్ణయం నా భావం వల్లనా లేక నా విలువల వల్లనా అని. ఈ ఒక్క ప్రశ్న నీ జీవిత దిశను మార్చేస్తుంది, నీ జీవితాన్ని విజయాల వైపు నడిపిస్తుంది.